జిల్లా పాడేరులో గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు పర్యటిస్తూ ఆదివాసీ ప్రాంతం హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఒప్పందాలు పనులు తాత్కాలికంగా నిలిపివేస్తామని చెప్పేసి అని ప్రకటించారు. గుమ్మడి సంధ్యారాణి గారికి ఆదివాసీ గిరిజన సంఘం హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పోరాట వ్యతిరేక కమిటీ సూటిగా ప్రశ్నిస్తుంది ఏమంటే, తాత్కాలిక విరమణ కాదు, శాశ్వతంగా మీరు జారీ చేసిన జీవో రద్దు చేయాలి, ఒప్పందాలు రద్దు చేయాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకనంటే ఈ ప్రాంతంలో 5th schedule area, ఈ 5వ షెడ్యూల్ భూభాగాన్ని ఉల్లంఘిస్తూ, ఆదివాసీ హక్కుల చట్టాలని ఉల్లంఘిస్తూ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఒప్పందాలు బడా కార్పొరేట్ కంపెనీ అయిన నవయుగ, అదాని, షిరిడి సాయి ఎలక్ట్రికల్ సంబంధించిన కంపెనీలకి మీరు కట్టబెట్టడం చాలా దుర్మార్గం. ఇది ఐదో షెడ్యూల్ ఏరియాలో ఆదివాసీ హక్కుల చట్టాలు విగుతాం కాబట్టి తక్షణమే ఈ ఒప్పందాలు జీవోలు రద్దు చేయాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆదివాసీ ప్రాంతంలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం చేస్తే ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి యువకులు అడుగుతున్నారని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసీ సమాజం, ఆదివాసీ నిరుద్యోగులు, ఆదివాసులు అడుగుతున్నది ఏమంటే 100% రిజర్వేషన్ కావాలి, స్పెషల్ DSC notification కావాలి, ఈ ప్రాంతంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు 100% రిజర్వేషన్ ఇచ్చి నియామక చట్టం తీసుకురావాలని చెప్పేసి అడుగుతున్నారు. ఆ అంశం మీద చిత్తశుద్ధి ఉంటే మాట్లాడాలి, ఆ రకమైనటువంటి చట్టం తీసుకురావాలని చెప్పేసి మేము గుమ్మడి సంజయ్ గారు అడుగుతున్నాం. అంతే తప్ప హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పేరుతోటి కొత్త నాటకాన్ని తెరలేపి ఆదివాసులకి మభ్యపెట్టి మసిపూసి మారేడుకాయ చేసి మోసం చేస్తామంటే ఆదివాసీ సమాజం ఒప్పుకోదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ కేబినెట్లో జారీ చేసినటువంటి జీవోలు జీవో నెంబర్ 13, జీవో నెంబర్ 51 తక్షణమే కేబినెట్ ద్వారా రద్దు చేయాలని చెప్పేసి మేము సందర్భంగా మేము అడుగుతున్నాం. మీకు చిత్తశుద్ధి ఉంటే మీ కేబినెట్లో ఇవన్నీ మొత్తం రద్దు చేసి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఈ ప్రకటన చేయించి ఆదివాసుల పక్షం నిలబడాలని చెప్పేసి అడుగుతున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వ్యతిరేకంగా ఆదివాసుల పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. జీవో నెంబర్ 2, జీవో నెంబర్ 13, జీవో నెంబర్ 51 రద్దు అయ్యే వరకు, ఒప్పందం రద్దు అయ్యే వరకు పోరాటం కొనసాగిస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
గిరిజనులు ఏ విధంగా అనుకుంటే ఆ విధంగానే చేద్దాం. నెంబర్ 2, 1 of 70 act ఇక్కడ వర్తిస్తుంది కాబట్టి ఆ వర్తించిన విధంగానే అక్కడ ఎవరికైతే ఏదైనా కంపెనీస్ కానీ ఏదైనా గవర్నమెంట్ తరపు నుంచి ఇస్తే ఏ ఏ గ్రామానికి ఇబ్బంది లేకుండా, ఏ గిరిజనులకు ఇబ్బంది లేకుండా ఏ విధంగా ఉండే విధంగా చేస్తే జీవోరు కావాలంటే అలా మార్చి చేద్దాం, కంగారేం పడద్దు. ఇక్కడ నేనుండగా, ఎందుకంటే ఇక్కడ మా టీం మేమంతా ఉండగా గిరిజనులకు ఎక్కడ అన్యాయం జరగనివ్వం. దీనిలో మీకు 100% నేను చెప్తున్నాను. ఎందుకనంటే మొన్న మేము వచ్చేటప్పుడు కూడా నేను మొన్న కూడా చెప్పాను, అదే మనందరం కలిపి కూర్చొని మాట్లాడుకుందాం, ఎవరికైనా ఇష్టం లేదంటే ఎందుకు ఇష్టం లేదో మనం మాట్లాడుకుందాం, దానివల్ల నాకు వచ్చే నష్టాలు ఏంటో మాట్లాడుకుందాం, దానివల్ల ఇబ్బంది మాట్లాడుకుందాం, నిజంగా ఇబ్బందులు నష్టాలు ఉంటే ఆపేద్దాం. ఎందుకంటే ప్రజల కంటే, ప్రజలు ప్రాణాల కంటే, ప్రజల ఆస్తుల కంటే మనకేది ముఖ్యం కాదు. కాబట్టి కొంతమంది కుర్రవాళ్ళు ఏమన్నారంటే ఉద్యోగాలు ఎక్కువ వస్తాయి కదక్క, వస్తే బాగుంటుంది కదా అని కొంతమంది కుర్రాళ్ళు అన్నారు. అందుకనే యువత అడిగినప్పుడు వెంటనే నో అనలేక పెద్దవాళ్ళతో కూర్చొని మాట్లాడుకొని మీకు చెప్తానని చెప్పాను నేను. వాళ్ళు ఏమన్నారంటే 6,000 కోట్లు కాబట్టి, పవర్ ప్రాజెక్ట్ కాబట్టి మాకు ఉద్యోగాలు వస్తాయేమో కొంచెం ఆలోచించండి అన్నారు. అయితే దాని విషయం గురించి కూడా మాట్లాడి అక్కడ ఉన్నటువంటి కూర్చున్న వాళ్ళందరితో కూడా ఇప్పటికి కూడా చెప్తున్నాను, అందరం కలిపి కూర్చొని ఏది మంచిది అనిపిస్తే అదే చేద్దాం. మీరందరూ వద్దు అంటే ప్రాజెక్ట్ ఆపుతాం, don't worry. కానీ ఎవరు ఆందోళన బాట పట్టకండి, ఆందోళన చేయాల్సిన అవసరం లేదు. మన పనులు మనం చేసుకుందాం. మీకు చెప్పకుండా ఈ ప్రభుత్వం ఏది ముందుకు వెళ్ళదు. మిమ్మల్ని అందరినీ కూడా కనుక్కోకుండా ఈ ప్రభుత్వం ముందుకు వెళ్ళడానికి నిర్ణయించుకోలేదు. ఎందుకంటే హైడ్రో ప్రాజెక్టులు కానీ ఈ పవర్ ప్రాజెక్టులు కానీ ఏవైనా చేయాలి అనుకుంటే అక్కడ గ్రామంలో ఉన్నటువంటి ప్రజల తాలూకా అభిప్రాయాలను సేకరించి ముందుకు వెళ్తున్నాం. మీకు తెలుసు, మన జిల్లాలో పార్వతీపురం మన్యం జిల్లాలో ఒక ప్రాజెక్టు అక్కడ ఇబ్బంది ఉందంటే ఆపేసాం మేము. దానిలో ప్రాబ్లం ఏం లేదు. నిజంగా ప్రాబ్లం ఉందంటే మనం ఆపుదాం, మనం అదంతా పూర్తిగా కూర్చొని మాట్లాడదాం. ఆల్రెడీ 2 సార్లు కలెక్టర్ గారు మేము కూర్చొని కూడా మీటింగ్ పెట్టుకున్నాం. మళ్ళీ అవసరం అనుకుంటే ఎన్నిసార్లైనా వస్తాను, ఎన్నిసార్లైనా మీటింగ్లు పెట్టుకుందాం, మాట్లాడదాం, ఏది మంచిది అనిపిస్తే అది చేద్దాం. గిరిజనుల ఇష్టానికి వ్యతిరేకంగా ఏమీ జరగదు. నా సోదరుడు గిరిజన సోదరుల ఇష్టానికి వ్యతిరేకంగా ఏమీ జరగదు. అది నేను 100% మాటిస్తున్నాను. ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎక్కడ పనులు అక్కడ ఆపించండి కలెక్టర్ గారు, ఏ పని ముందుకు వెళ్ళడానికి వీల్లేదు. అందరూ కూడా మనం కూర్చొని మాట్లాడుకున్నాక పూర్తిగా గిరిజనులందరూ ఆ గ్రామంలో ఉన్న వాళ్ళు కానీ పక్క గ్రామంలో అందరూ ఎవరైనా అందరూ కూర్చొని ఒప్పుకుంటే మొదలు పెడతాం. ఎవరు ఒప్పుకోకపోతే ఆపుతాం ప్రాజెక్ట్. దానిలో ఎటువంటి సందేహపడద్దని మీ అందరి ద్వారా నేను తెలియజేస్తున్నాను. నా సోదర సోదరి మండలి కట్టలేక 3 రాజధానులు కడతామని గొప్పలు చెప్పుకున్న వాళ్ళు కొంతమంది గూగుల్ ఆపుతారు, సాఫ్ట్వేర్ ఆపుతారు. మనకి ఏది అభివృద్ధి చెందే విషయంలో, పిల్లలకు ఉద్యోగాలు వచ్చే విషయంలో ఏ కంపెనీలు వచ్చినా ఆపుతూనే ఉన్నారు. అలాగ ఆపబట్టే లూలు వెళ్ళిపోయింది, అలాగ ఆపబట్టే కియా వెళ్ళిపోబోయింది, అలాగ ఆపబట్టే మనకి ఎంపీ గారు, మన ఎంపీ గారు ఆయన మహేష్ బాబు గారు, ఎంపీ గారు గల్లా జయదేవ్ గారి కంపెనీ ఎంత పెద్ద కంపెనీ, అమరావతి మన అమర్ రాజా బ్యాటరీస్ ఎక్కడికి వెళ్ళిపోయిందండి? హైదరాబాద్ వెళ్ళిపోయింది. వాళ్ళు రెడ్ కార్పెట్ వేసి పరిచి వాళ్ళని పట్టుకొని వెళ్ళిపోయారు. అంటే వీళ్ళకి అలవాటు అవి ఆపడం. కానీ మన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు వైజాగ్లో ఎన్ని కంపెనీలు వస్తున్నాయి మీరే చూస్తున్నారు. వైజాగ్ ఎంత ఇప్పుడు సాఫ్ట్వేర్లో అభివృద్ధి చెందిపోతుంది. ఇప్పుడు ఇంత పూర్వం పిల్లలు హైదరాబాద్ వెళ్ళి ఉద్యోగం చేసుకునేవాళ్ళు, ఇప్పుడు అక్కర్లేదు, వైజాగ్ వెళ్ళి ఉద్యోగం చేసుకోని చెప్పే పరిస్థితి వస్తుంది. కాబట్టి మన బిడ్డలు అభివృద్ధి చెందాలి అంటే వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా గూగుల్ సంస్థ వైజాగ్ వచ్చి తీరుతుంది, దానిలో ఎటువంటి తేడా కూడా లేదు.
విలువ తెలుసు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా 15,000 రూపాయలు అంటే 50% అదనంగా ఇస్తున్నాం. అలాగే ఆటో డ్రైవర్ల కుటుంబాలందరికీ కూడా తల్లికి వందనం కానీ, 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీ కానీ, ఇంట్లో పెన్షన్స్ కానీ, అలాగే ఇవన్నీ కూడా వాళ్ళకి అందుతున్నాయి. కాబట్టి ఎవరికైనా ఏదైనా సమస్య ఉంటే ఖచ్చితంగా పరిష్కరించడానికి కూడా ఈ కూటమి ప్రభుత్వం ముందుందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన జిల్లాలో, మన అల్లూరి సీతారామరాజు జిల్లాలో రాష్ట్రంలోనే అతి తక్కువ ఆటోలో ఉన్న జిల్లా మనదే.
పైకి
4217 ఆటోలు ఉన్నాయి ఇక్కడ. మనం ఇక్కడ దాదాపు 6.5 కోట్లు ఇక్కడ మనం పంచుకుంటున్నాం. కాబట్టి మన సోదరులు అందరూ కూడా జాగ్రత్తగా ఆటోలను డ్రైవ్ చేసుకుంటూ వాళ్ళు వాళ్ళ జీవన భృతి ఎలాగ సాగిస్తున్నారో ఆ విధంగా వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వడానికి ఈ 15,000 రూపాయలు ఇస్తున్నామని తెలియజేసుకుంటున్నాను. అలాగే నిన్న మీరు అందరూ చూస్తుంటారు, మన అరకు కాఫీకి జాతీయ స్థాయిలో గుర్తింపు గౌరవం తీసుకొచ్చింది నిజంగా చంద్రబాబు నాయుడు గారే. ఆ గుర్తింపు గౌరవానికి మాకు ఒక అవార్డు వచ్చింది.
పైకెత్తరా.
ఆ అవార్డు నిన్న మన బొంబాయిలో మన జీసీసీ ఎండి గారు వెళ్ళి తీసుకొచ్చారు. ఆ అవార్డుని సీఎం గారు చూస్తూ అరకులో ఉన్నటువంటి, అంటే పాడేరులో ఉన్నటువంటి మొత్తం అంటే అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఎవరైతే కాఫీ పండిస్తున్నారో పండించిన రైతులు, అలాగే చూస్తున్నటువంటి మన కలెక్టర్ గారితో పాటు ఉన్నటువంటి అధికారులు అందరూ, అలాగే మా జీసీసీ చైర్మన్గా ఉన్న మా శ్రావణు, వీళ్ళందరూ అందరూ మాకు అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేశారు. మీరందరూ ఇంకా బాగా కష్టపడి ఇంకా అరకు కాఫీకి మరి కాస్త ప్రాచుర్యం వచ్చి ఇంకా గుర్తింపు వచ్చి అసలు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా అరకు కాఫీయే తాగుతామనే విధంగా రావాలి అని నా కోరిక అని సీఎం గారు చెప్తే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే గిరిజన రైతులకి ఇంత పూర్వం 30 రూపాయలు 40 రూపాయలు దక్కే అరకు కాఫీ ఈరోజు 300 రూపాయలు దక్కుతుంది అంటే చంద్రబాబు నాయుడు గారి కృషి, ఆయన తాలూకా ప్రోత్సాహమే అని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఏదైతే వర్షాలు పడుతున్నాయో మీ అందరికీ తెలుసు, రెడ్ అలర్ట్ ఉంది. ఈ రెడ్ అలర్ట్లో ఎప్పుడు వర్షం పడుతుందో అప్పుడు ఖచ్చితంగా స్కూల్స్కును అంగన్వాడీస్కి సెలవులు ఇస్తున్నాం. అలాగే రైతులు కూడా అప్రమత్తంగా ఉండండి. అలాగే అధికారులు కూడా ఎక్కడైనా పంట పడిపోతే వెంటనే ఆ తగిన చర్యలు తీసుకొని నష్టం పరిహారం తాలూకా అంచనాలు వేయండి. ఎలక్ట్రికల్ పోల్స్ ఎక్కడైనా పడిపోతే వెంట వెంటనే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కూడా ఆదేశాలు ఇస్తున్నాము, వెంట వెంటనే వాటిని కూడా చేయమని. ఇవన్నీ కూడా వర్షం ఎక్కువగా ఉండేటప్పుడు చేపల వేటకు కూడా జాలార్లు ఎవరైనా ఉంటే అక్కడ కూడా వెళ్లకుండా ఉంటే మంచిది. ఇవన్నీ కూడా చేయాలి. ఇంకా రాబోయే 3-4 రోజుల్లో ఇంకా వర్షాలు ఉన్నాయని కూడా మనకి సూచనలు ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా సురక్షితంగా ఉండండి, జాగ్రత్త వహించండి అని మీ అందరి ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు నేను ఇక్కడికి వస్తే ఎప్పుడూ నాకు పుట్టింటికి వచ్చినట్లే ఉంటుంది నాకు. ఎందుకంటే నాకు అల్లూరి సీతారామరాజు జిల్లా అంటే చాలా ఇష్టం. ఎందుకంటే నాకు పుట్టింది పార్వతీపురం మన్యం జిల్లా అయినా మన్యం వీరుడు జిల్లాకే రెండు, అల్లూరి సీతారామరాజు, అక్కడ మన్యం జిల్లా. ఇది మన అరకు పార్లమెంట్. ఈ పార్లమెంట్ అంతా మనదే కాబట్టి ఎక్కడ ఏ సమస్య వచ్చినా ముందుగా మేము స్పందిస్తాం. ఇద్దరు కలెక్టర్లతోనే ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటాను. ఇద్దరు కలెక్టర్లు కూడా ప్రతి విషయం నాతో అన్ని విషయాలుగా షేర్ చేసుకుంటారు. అన్ని విధాలుగా మేము అనుకొని చేస్తున్నాము. ఖచ్చితంగా ఈ జిల్లాలని అభివృద్ధి పదంలో నడిపించడానికి మా సాయశక్తులా మేము కృషి చేస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఇంకేమైనా ఉంటే చెప్పండి.
హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం జరిగితే నిరసనలు అవుతామని చెప్పి గిరిజనులు ఆందోళన.
ఎస్, అది కూడా చెప్పాలి. సారీ సార్, చెప్తాను.
అరే లోగో కనిపించట్లేదు.
ఎస్, ఈ హైడ్రోజన్ ప్రాజెక్ట్ గురించి నేను ఆల్రెడీ సీఎం గారితో మాట్లాడడం జరిగింది. ఏదైతే గిరిజనులు ఆందోళన చెందుతున్నారో.
కలిగిన వాహన యజమానులకు ఏడాదికి 15,000 రూపాయలు ఆర్థిక సాయం అందించే ఆటో డ్రైవర్ సేవలు పథకంలో సంబంధించిన నగదును రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చేతుల మీదుగా వాహన యజమానులకు నేడు అనగా 4/10/2025 తేదీన నగదు అర్పించడం జరుగుతున్నది. మన జిల్లాలో.